మనం ఈరోజు ఇంత హాయిగా సుఖంగా ఉండగలుగుతున్నాము అంటే దానికి గల కారణం మన సైనికులు. ఇది మొట్టమొదటిగా మనం ప్రతిరోజు గుర్తుంచుకోవాల్సిన విషయం. ఆ దిశగా వారికి నిత్యం మనం కృతజ్ఞతలు తెలపవలసిన అవసరం ఉంది. అట్ the same time వారు బాగుండాలి, వాళ్ళని ఆ భగవంతుడు రక్షించాలి అని కూడా ప్రతిరోజు మన సంకల్పంలో భాగం చేసుకోవాలి సైనికుల గురించి పర్టిక్యులర్లీ. ఎందుకంటే ఎప్పటికప్పుడు మనం కొన్ని చేదు వార్తలు వింటూనే ఉంటాం. అటు ఉగ్రవాదులతో పోరు సరిపేటప్పుడు ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. ఇలా రకరకాలైనటువంటి పరిస్థితులు. కొన్ని కొన్ని సందర్భాల్లో ల్యాండ్ మైన్స్ పైన కాలు మోపి తెలియకుండా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి. ఇదంతా కూడా మన కోసమే, మన కోసం వారు పహారా కాస్తూ ఉన్నారు. కొంతమంది మూర్ఖులు శాలరీ కోసమని మాట్లాడతారు. వాళ్ళందరూ కూడా తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే రకం. వాళ్ళని పక్కన పెడితే తాజాగా మరొక విషాదకరమైనటువంటి వార్త. సో భగవంతుని కోరుకుందాం ఇటువంటివి జరగకూడదు అని. ఏంటి అంటే ఇండియన్ ఆర్మీలో విషాదం చోటు చేసుకుంది. సైనిక విన్యాసాలు నిర్వహిస్తూ ఉండగా ఓ యుద్ధ ట్యాంకు నదిలో మునిగిపోయింది. ఈ ఘటనలో ఒక జూనియర్ కమిషన్డ్ అధికారి జేసీఓతో సహా 5 సైనికులు మృతి చెందినట్లుగా తెలుస్తోంది. ఈ ఘటన ఇవాళ తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో జరిగినట్లు సమాచారం. కేంద్రపాలిత ప్రాంతం లదాఖ్లోని దౌలత్ బెగ్ ఓల్దీ ప్రాంతంలోని మందిర్ మోర్ష్ వద్ద T-72 ట్యాంకులో సైనికులు నదిని దాటుతూ ఉండగా నీటి మట్టం అకస్మాత్తుగా పెరిగింది. నీటి ఉధృతికి ట్యాంక్ మునిగిపోగా అందులోని జవాన్లు మృత్యువాత పడ్డారు. ఈ ఘటనకు సంబంధించిన ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే రాలేదు.